హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Diya Sweet home. ఈరోజు నేను చూపించబోయే magaya pachadi మన అమ్మమ్మలు నానమ్మల కాలంలో ఏ విధంగా చేసుకునేవారో అదేవిధంగా పాతకాలపు పద్ధతిలో ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మామూలుగా మాగాయ పచ్చడికి మామిడికాయల పైన చెక్కు తీసేసి పడుతూ ఉంటారు కదా, కానీ ఆంధ్ర సైడు కొన్ని ఏరియాల్లో ఇలా చెక్కుతో పాటే magaya pachadi చేసుకుంటారు. ఇది చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఇది నిలవ ఉండే కొద్దీ దీని రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ magaya pachadi ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా మామిడికాయలను తీసుకోవాలి. మీరు మామిడికాయలను తీసుకునేటప్పుడు పెద్ద రసాలు కానీ చిన్న రసాలు కానీ జలాలు కానీ తీసుకుంటే ఈ మాగాయ పచ్చడికి బాగుంటుంది. అలాగే ఇప్పుడు వాటి పైనున్న తొడాలను కట్ చేసి ఇలా నీళ్ళల్లో వేసి ఒక పావు గంట లేదా ఒక 20 నిమిషాలు వదిలేయండి. ఆ తర్వాత ఇలా రుద్దుతూ శుభ్రంగా సొనంతా పోయే వరకు కడిగి తీసుకోవాలి. మీరు ఈ మామిడికాయలు తీసుకునేటప్పుడు బాగా పుల్లగా ఉన్నవి తీసుకోండి. ఈ మాగాయ పచ్చడికి పులుపు ఎక్కువగా ఉన్నవి తీసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇలా కడిగిన తర్వాత ఈ మామిడికాయలని శుభ్రంగా క్లాత్ తోటి తుడిచి ఆరబెట్టుకోవాలి. తడి ఎక్కడా లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకున్న తర్వాత ఈ మామిడికాయల్ని మీకు కావాల్సిన సైజులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ముక్కల్లోని జీడి అలాగే ఇలా తెల్లటి లేయర్ లాంటి పొరలాగా ఉంటుంది. ఇది కూడా ప్రతి ముక్కకి తీసేయాలి. ఇలా తీసేసిన తర్వాత ఈ ముక్కల్ని ఫ్యాన్ కిందే ఒక అరగంట ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకున్న తర్వాత ఒక జాడీ కానీ లేదంటే ఏదన్నా ప్లాస్టిక్ డబ్బా కానీ తీసుకుని అందులోకి మనం కట్ చేసుకున్న ముక్కల్ని ఏదన్నా గిన్నెతోటి 4 గిన్నెలు అయ్యేలాగా కొలుచుకోండి. ఇలా గిన్నె కానీ లోటా కానీ తీసుకుంటే మనం ఉప్పు కారాలు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నేను తీసుకున్న ఈ గిన్నెతోటి 4 గిన్నెలు ముక్కలయ్యాయి. ఇప్పుడు ఈ ముక్కల్లోకి 2 టేబుల్ స్పూన్లు పసుపు, అలాగే మనం ఏ గిన్నెతో అయితే ముక్కలు కొలుచుకున్నామో అదే గిన్నెతోటి హాఫ్ గిన్నె వరకు రాళ్ళుప్పు వేసుకోవాలి. ఉప్పు అనేది మనకి ముప్పావు గిన్నె వరకు పడుతుంది, కానీ నేను హాఫ్ గిన్నె వరకు ఇప్పుడు వేస్తున్నాను. మొత్తం ఇప్పుడే వేశారనుకోండి ఉప్పు అంతా ముక్కలకు పట్టేస్తుంది. అందుకని హాఫ్ గిన్నె ఇప్పుడు వేసుకుని మనం pachadi కలిపేటప్పుడు మిగతా పావు వేసుకోవచ్చు. ఇప్పుడు ముక్కలకి ఉప్పు పసుపు ఈ విధంగా పట్టించి మూత పెట్టి పక్కన పెట్టేయండి. ఒక 2 రోజులు ఈ విధంగా పక్కన పెట్టేయాలి. ప్రతిరోజు మూత ఓపెన్ చేసి ఒకసారి ముక్కల్ని ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే ముక్కలన్నీ చక్కగా ఈవెన్గా ఊరుతాయి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. ఇలా ప్రతిరోజు కలుపుకుంటూ ఉండాలి. మూడవ రోజున మనం కలుపుకున్న ఈ ముక్కల్ని ఊటంతా పిండేసి ఒక చిల్లులు గిన్నెలో వేసుకుని ఊటని ముక్కల్ని సపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత ఈ ముక్కల్ని ఎండలో ఒక రోజంతా ఆరబెట్టుకోవాలి. ఎండ ఎక్కువగా ఉంటే ఒక రోజు మొత్తం ఆరితే సరిపోతుంది. ఎండ తక్కువగా ఉంది అంటే కనుక మరొక రోజు ఒక హాఫ్ డే వరకు ఎండబెట్టుకోండి. ముక్కలు మరీ గట్టిగా అయిపోకూడదు. ఇలాగా 1.5 రోజు ఆరబెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులో నుంచి ఊట తీసి పక్కకు పెట్టుకున్నాం కదా, ఈ ఊటను కూడా ఒక గంట ఎండలో పెట్టుకోండి. మరీ ఎక్కువసేపు ఎండలో పెట్టారంటే ఈ ఊటంతా ఎగిరిపోతుంది. అందుకని ఒక గంట సేపు ఎండబెట్టుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఆవాలు, మెంతులు, ఉప్పు, వెల్లుల్లిపాయల్ని ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇలా ఎండబెట్టుకోవటం వల్ల మనం ఆవాలు, మెంతులు గ్రైండ్ చేసుకున్నప్పుడు మెత్తగా పౌడర్ అవుతాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్లు మెంతులు వేసుకోవాలి. మెంతులు వేశాక స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి మాడిపోకుండా చూసుకోండి. ఇలా వేగినాక ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తటి ఫైన్ పౌడర్ చేసుకోవాలి. ఇలాగా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఆవాలను తీసుకుని ఆవాలను కూడా వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఈ ఆవాల్ని వేయించాల్సిన అవసరం లేదు. మీరు ఆవాలు తీసుకునేటప్పుడు చిన్న ఆవాలు తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా మెత్తగా పౌడర్ చేసుకున్నాం కదా, ఇది కూడా ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రాళ్ళుప్పును కూడా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకున్నాక వీటన్నిటిని పక్కన పెట్టుకుని మనం ఇప్పుడు పచ్చడి కలుపుకుందాము. పచ్చడి కలుపుకోవడం కోసం తాలింపు రెడీ చేసుకోవాలి. తాలింపు కోసం స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులోకి మనం ఏ గిన్నెతో అయితే ముక్కలు కోల్చుకున్నామో అదే గిన్నెతో 1.5 గిన్నె ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాత 2 స్పూన్లు ఆవాలు, 2 స్పూన్లు పచ్చిశనగపప్పు, అలాగే ఒక 2 వెల్లుల్లిపాయలని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మీరు కావాలంటే ఇది కచ్చపచ్చగా దంచి కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక 10 ఎండుమిరపకాయలు వేసుకుని వీటిని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆయిల్ బాగా వేడైనాక స్టవ్ ఆఫ్ చేసేసి ఇవన్నీ వేసుకోండి, అప్పుడు కరెక్ట్గా వేగుతాయి. ఇందులో మీరు కావాలి అంటే ఇంగు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ తాలింపుని పక్కన పెట్టి అది చల్లారేలోపు మనం పచ్చడి కలుపుకుందాము. వెడల్పుగా ఉన్న ఒక స్టీల్ గిన్నె తీసుకుని అందులోకి మనం ఎండబెట్టి పెట్టుకున్న మామిడికాయ ఊటను వేసుకోవాలి. ఆ తర్వాత మనం ఏ గిన్నెతో అయితే ముక్కలు కోల్చుకున్నామో అదే గిన్నెతోటి కొంచెం వెల్తుగా కారం వేసుకోవాలి. మీరు కారం ఎక్కువ తినేవాళ్ళైతే గిన్నె నిండా వేసుకోండి. ఇలా కారం వేసిన తర్వాత పావు కప్పుకి ఎక్కువ, హాఫ్ కప్పుకి తక్కువగా ఆవపిండి వేసుకోవాలి. ఆవపిండి వేసిన తర్వాత 3 టేబుల్ స్పూన్లు మెంతిపిండి వేసుకోవాలి. అలాగే ఒక 2 లేదా 3 వెల్లుల్లిపాయల్ని ఇలా కచ్చపచ్చగా దంచుకుని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఎండబెట్టి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసుకుని కలుపుకోవాలి. మనం వేసిన ఈ ఆవపిండి, మెంతిపిండి, కారము ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఈ మాగాయి ఎక్కువ రోజులు నిలవ ఉండే కొద్దీ రుచి బాగుంటుంది. అలాగే 2 సంవత్సరాలు ఉన్నా కూడా ఈ మాగాయి పాడవదు. ఇలా ఎప్పుడైనా ట్రై చేసి ఉండకపోతే మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. ఇది చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇలా ముక్కలకి అన్నీ పట్టించాం కదా, ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తాలింపు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ తాలింపు పూర్తిగా చల్లారిన తర్వాత ఈ ముక్కల్లో వేసి కలుపుకోవాలి.
ఈ మాగాయలో మనం ఇలా ఆయిల్ని కాచి చల్లార్చి వేస్తాం కాబట్టి టేస్టు చాలా బాగుంటుంది. ఇలాగా ఆయిల్ వేసినాక బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి ఉప్పు సరిపోయింది లేనిది చెక్ చేసుకోండి. ఉప్పు సరిపోకపోతే కనుక మరి కాస్త వేసుకోండి. మనం మామిడికాయ ముక్కలు ఊరపెట్టేటప్పుడు హాఫ్ గిన్నె వరకు ఉప్పు వేసుకున్నాం. మిగతా పావు గిన్నె ఇప్పుడు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. అది గ్రేవీకి కూడా పడుతుంది, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకొని ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే ఉప్పు కారం అన్నీ perfect గా సరిపోయాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక జాడీలో కానీ డబ్బాలో కానీ వేసి స్టోర్ చేసుకోవడమే. మీరు ఇలాంటి నిలవ పచ్చళ్ళు పట్టుకునేటప్పుడు ఎప్పుడైనా సరే మనం తీసుకునే గిన్నెలు కానీ గరిటెలు కానీ చేతులు కానీ తడి లేకుండా చూసుకోవాలి. ఎక్కడైనా తడి తగిలింది అంటే కనుక pachadi ఎక్కువ రోజులు నిలవ ఉండదు. అందుకని pachadi ఎక్కడ తడి తగలకుండా చూసుకోండి. ఈ మాగాయి మీలో ఎంతమందికి తెలుసు? తెలిస్తే కనుక నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. తెలియకపోతే కనుక ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. చూసారు కదా magaya pachadi ఎలా తయారు చేసుకోవాలో, మీరు తప్పకుండా ట్రై చేయండి. pachadi మొత్తం సర్దేసిన తర్వాత ఇలా pachadi కలిపిన గిన్నెలో కొంచెం అన్నం వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇది మీలో ఎంతమందికి ఇష్టం? మాకైతే చాలా ఇష్టం. నచ్చిన వాళ్ళు ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.